గురుగారు, చాలామంది ఏదైనా ఒక వాహనం కొనుక్కోవాలని, ఇల్లు కొనుక్కోవాలని ఇష్టపడుతుంటారు. కానీ వాళ్ళకి ఆ కోరిక నెరవేరదు. ఎలాంటి పరిహారం చేసుకుంటే వాళ్ళు అనుకున్న ఈ కోరికలు నెరవేరుతాయి?
ఏ వ్యవస్థలో అయినా సరే ప్రతి మనిషి కూడా కోరికలు లేకుండా ఉండరు.
అవును.
గౌతమ బుద్ధుడు కూడా కోరిక లేని సమాజం కావాలని కోరుకున్నాడు. అది ఒక కోరికే.
అవును. అవును.
అర్థమైందండి? కోరిక లేని సమాజం రావాలనుకోవడం కూడా ఒక కోరికే.
అవును. అవును.
అప్పుడు అది కోరిక లేని సమాజం ఎలా అవుతుంది?
అవును.
కానీ కోరిక అనేటువంటిది ధర్మబద్ధం అయ్యి ఒక ఇల్లు కొనుక్కోవాలి, ప్రతి మానవుడు ఒక ఇల్లు కొనుక్కోవాలి అనేటువంటి కోరికలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇవి తీరకపోవడానికి రెండు దారుణమైనటువంటి సంఘటనలు జరిగి ఉండాలి.
ఓకే.
ఒకటి, జాతకంలో షష్టాష్టమంలో కానీ అర్ధాష్టమంలో కానీ శని పీడతో ఉండడం.
ఓకే.
రెండోది, కేతువు శనీశ్వరుణ్ణి మూల త్రికోణం నుంచి చూడడం. ఇక జాతకం కాకుండా కొంతమంది ఏమిటంటే తెలుసో తెలియకో ఆడవారిని ఇబ్బంది పెడతారు.
ఓకే.
అంటే ఇల్లు కొనుక్కోవడానికి డబ్బులు కావాలి, ఇతని దగ్గర అప్పటికి 1,00,000 రూపాయలు ఉన్నాయనుకోండి. ఎవరో ఒక ఆవిడ వచ్చి, అయ్యా మాకు కొంచెం అవసరం ఉంది, ఈ ఆభరణాలు పెట్టుకుని గోల్డ్ పెట్టుకుని మీరు డబ్బులు ఇవ్వండి అంటారు. ధర్మం కాకుండా 10 రూపాయలు 15 రూపాయలు వడ్డీకి ఈ 1,00,000 రూపాయలు బీరువాలో బ్యాంకులో ఉంటే ఎంత వస్తుందిలే అని చెప్పి ఆ వాళ్ళకి ఏం చేస్తారు, 15 రూపాయలు 10 రూపాయలు వడ్డీకి ఇస్తారు.
ఓకే.
ఇస్తున్నప్పుడు ఆవిడ ఒంటి మీద ఉన్న బంగారం ఆభరణాలు తీసుకునే పర్లేదు. కొంతమంది మంగళసూత్రాలు కూడా తాకట్టు పెట్టుకుంటారు.
అవును.
ఆ ఏడుపు వల్ల కూడా ఇల్లు కొనుక్కోలేకపోవచ్చు.
ఓకే.
అర్థమైందండి? ఆభరణము అనేటువంటిది ఆడవారు ఇష్టంగా కొనుక్కుంటారు, ప్రీతి కొరకు కొనుక్కుంటారు, అంతే తప్ప తాకట్టు పెట్టాలని ఏ ఆడవారు కొనుక్కోరు.
ఓకే.
ఒక షాపుకి వెళ్తే 10 మోడల్స్ చూసి కొనుక్కుంటారు.
అవును.
అలా ఇష్టపూరితంగా తన శరీరం మీద ఉన్నది ఇచ్చానని చెప్పి తపత్త పడుతూ తను దాని గురించి ఆలోచన ఎక్కువ అవుతూ ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇటువంటి ఏడుపు వల్ల కూడా ఇతను 1,00,000 రూపాయలకి ఆవిడ ఇంట్రెస్ట్ కట్టలేక, ఈవిడికి ఏమో 1,00,000 ఇవ్వలేక, దాని ఇంట్రెస్ట్ ఇవ్వలేక ఇక కొనుక్కుందాం అనుకునేది డిలే అవుతుంది.
హ్మ్. హ్మ్.
అనవసరంగా ఆవిడకి ఇచ్చానంత తల బాదుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఇలా ఆడవారి ఏడుపు వల్ల కొనుక్కోకపోవడం ఒకటి ఉంటుంది. జాతక దోషం వల్ల కూడా ఇల్లు కొనుక్కునేటువంటి కోరికలు నెరవేరవు.
అవును.
కొంతమంది కొంటారు, వాళ్ళ పేరు మీద కొనుక్కోవడానికి పనికిరాదు, బినామీ పేరు పెట్టి కొనుక్కోవాలి.
అవును.
అంటే అతనికి ఆ యోగం ఉండదు. అందరికీ కూడా సొంత గృహంలో ఉండేటువంటి అధికారం ఉంది.
ఓకే.
కొంతమంది సొంత ఇల్లు కొనుక్కున్నా అతను రెంటింటికి వెళ్ళాల్సి వస్తుంది.
అవును.
రెంటింట్లోనే ఉంటారు, సొంత ఇల్లు వేరే వాళ్ళకి రెంట్ ఇవ్వాల్సి వస్తుంది. ఇలాంటి వ్యవస్థలో ఉన్నవాడు కూడా ఏంటంటే సొంత ఇంటి గల కొన్ని రోజులు నెరవేర్చుకుని అద్భుతమైన వ్యవస్థ రావడానికి అవకాశం.
ఓకే.